దేశంలో ఆధార్ కార్డు ప్రస్తుతం ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ముఖ్యమైన పత్రంగా మారిపోయింది. ప్రభుత్వం అందించే అనేక సంక్షేమ పథకాలు, సబ్సిడీలు, రేషన్, ఆరోగ్య సేవలు, బ్యాంకింగ్ సేవలు ఇలా అన్నింటికీ ఆధార్ కార్డు అవసరం అవుతుండటంతో ఆధార్ తప్పనిసరి అయిపోయింది. అయితే ఈ ఆధార్ కార్డును పౌరసత్వానికి, ఓటరు హక్కుకు ప్రామాణికంగా పరిగణించాలా లేదా అన్న ప్రశ్న ఎప్పుడూ చర్చకు వస్తూనే ఉంది. ఈ నేపథ్యంలో ఆధార్ను పౌరసత్వానికి నేరుగా గుర్తింపు పత్రంగా తీసుకోవడం తప్పు అని సుప్రీంకోర్టు స్పష్టంగా వ్యాఖ్యానించడం దేశవ్యాప్తంగా మరోసారి పెద్ద చర్చకు దారితీసింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జాయ్ మాల్యా బాగ్చీతో కూడిన ధర్మాసనం తమ విచారణ సందర్భంగా చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసింది. వారు చెప్పిన ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, చొరబాటుదారులు భారత పౌరులు కాని వారు కూడా ఆధార్ కార్డులు పొందగలుగుతున్నారని, ఇది ఒక ఆందోళనకరమైన పరిణామం అని. ఒక వ్యక్తికి ఆధార్ ఉందని చెప్పడం కేవలం అతను భారత పౌరుడని నిర్ధారించడానికి సరిపోదని, ఆ ఆధార్ ఆధారంగా అతనికి ఓటు హక్కు ఇస్తే ప్రజాస్వామ్య వ్యవస్థపైనే ప్రతికూల ప్రభావం పడొచ్చని ధర్మాసనం పేర్కొంది. కోర్టు వ్యాఖ్యానించిన మరో కీలక విషయం ఏంటంటే, ఒక వ్యక్తి సంక్షేమ పథకాలను పొందేందుకు ఆధార్ కార్డు కలిగి ఉండవచ్చు. ఉదాహరణకు రేషన్ తీసుకోవడం, గ్యాస్ సబ్సిడీ పొందడం, పెన్షన్ తీసుకోవడం వంటి కారణాలతో ఆధార్ ఉండొచ్చు. కానీ ఆ ఆధార్ ఉన్నంత మాత్రాన అతను భారత పౌరుడని లేదా అతనికి ఓటు హక్కు ఇవ్వాలనే ఉద్దేశ్యంతో ఎన్నికల జాబితాలో చేర్చాలని బలవంతం చేయలేమని కోర్టు స్పష్టం చేసింది. కోర్టు ప్రశ్నించిన అంశాలు చాలా స్పష్టంగా సాధారణ ప్రజలకు సైతం అర్థమయ్యేలా ఉన్నాయి. పొరుగు దేశానికి చెందిన వ్యక్తి భారతదేశంలో కార్మికుడిగా పనిచేస్తున్నాడు అనుకుందాం. అతనికి కూడా ఆధార్ ఉండొచ్చు. ఎందుకంటే ఆధార్ పొందడం కోసం పౌరసత్వం తప్పనిసరి అర్హత కాదు. అలాంటప్పుడు అతనికి ఆధార్ ఉందనే కారణంతో ఓటరు జాబితాలో చేర్చాలా, ఓటు హక్కు ఇవ్వాలా అని ప్రశ్నిస్తూ కోర్టు గంభీరంగా స్పందించింది. ఎందుకంటే ఓటు హక్కు అనేది ఒక దేశ పౌరునికి మాత్రమే ఇచ్చే అత్యంత విలువైన హక్కు. ఈ హక్కు ఇచ్చే విధానంలో చిన్న పొరపాటు కూడా ఎన్నికల వ్యవస్థను ప్రభావితం చేసే ప్రమాదం ఉంది. ఎన్నికల్లో ఓటర్ల జాబితా సక్రమంగా ఉండకపోతే అది ప్రజాస్వామ్యానికి పెద్ద ముప్పుగా మారవచ్చు. అందుకే ఎన్నికల సంఘం ఈ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని సుప్రీంకోర్టు సూచించింది. తమిళనాడు, కేరళ, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయాలపై పిటిషన్లు దాఖలయ్యాయి. ముఖ్యంగా ఓటర్ల జాబితాల సవరణలో ఆధార్ వివరాలను తప్పనిసరిగా అడుగుతున్న విధానాన్ని ప్రశ్నిస్తూ కొంతమంది వాదించారు. వారి అభిప్రాయం ప్రకారం ఇది సాధారణ ప్రజల మీద అనవసరమైన భారాన్ని పెడుతోందని పేర్కొన్నారు. ఈ పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ సుప్రీంకోర్టులో వాదనలు వినిపించారు. ఆయన అభిప్రాయం చాలా స్పష్టంగా ఉంది. ఆయన చెప్పిన విషయం ప్రకారం దేశంలో పెద్ద సంఖ్యలో ప్రజలు చదువుకోని వారు. వారు ఆన్లైన్ ప్రక్రియలను లేదా ఆధార్ లింకింగ్ వంటి పద్ధతులను సులభంగా అర్థం చేసుకోలేరు. వారికి ఈ కొత్త సర్విధానం చాలా భారంగా మారుతుందని తెలిపారు. ఈ ప్రక్రియ సున్నితమైన ప్రజాస్వామ్య వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. పిటిషనర్లు చెప్పిన మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఓటరు నమోదు ఫారం ఆరులో ఇప్పటికే వ్యక్తి నివాసం, జననం, చిరునామా వంటి వివరాలను ధృవీకరించే అవకాశం ఎన్నికల సంఘానికి ఉంది. మరి ఉన్న ప్రక్రియలతోనే ధృవీకరణ చేయగలిగితే మళ్లీ ఆధార్ను తప్పనిసరి చేయాల్సిన అవసరం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. కోర్టు ఈ వాదనలను శ్రద్ధగా విని ఎన్నికల సంఘాన్ని డిసెంబర్ ఒకటిలోపు తమ అభిప్రాయాన్ని స్పష్టంగా తెలియజేయాలని ఆదేశించింది. ఈ అంశంపై తుది నిర్ణయానికి ముందు అన్ని పక్షాల మాటలు సమగ్రంగా వినాలని కోర్టు తెలిపింది. ఇక మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఢిల్లీలో పొల్యూషన్ స్థాయి తీవ్రంగా పెరిగిన నేపథ్యంలో న్యాయవాదులు కోర్టులో ప్రత్యక్షంగా హాజరు కావడం కష్టమవుతోంది. దీనిపై కూడా సుప్రీంకోర్టు ప్రత్యేకంగా స్పందించింది. సీనియర్ న్యాయవాది రాకేష్ ద్వివేది కోర్టులో హాజరు కాలేకపోయినందుకు వర్చువల్ విధానంలో పాల్గొనేందుకు అనుమతి కోరారు. దానికి సీజేఐ కూడా స్పందిస్తూ తాను కూడా ఉదయపు నడకకు వెళ్లినప్పుడు తీవ్ర కాలుష్యం ప్రభావం అనుభవించానని చెప్పడం గమనార్హం. అందుకే అరవై ఏళ్లకు పైబడిన న్యాయవాదులు వర్చువల్ గా విచారణల్లో పాల్గొనడానికి అనుమతి ఇవ్వాలనే ఆలోచనను కోర్టు వ్యక్తం చేసింది. దీనికి సంబంధించి బార్ అసోసియేషన్ అభిప్రాయాలను తెలుసుకుని తదుపరి నిర్ణయం తీసుకుంటామని కోర్టు తెలిపింది. ఇక సుప్రీంకోర్టు తాజా వ్యాఖ్యలతో ఆధార్ ప్రామాణికతపై ఉన్న అనేక సందేహాలు సమసిపోయాయని చెప్పొచ్చు. ఈ దేశ పౌరసత్వ నిర్ధారణకు ఆధార్ కార్డు ప్రామాణికం కాదని, అలాగే ఆధార్ కార్డు ఉన్నంత మాత్రాన అందరికీ ఓటు హక్కు లభించదని తేలిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.